మాచర్ల రూరల్ మండలంలోని నాగులవరం గ్రామం సంక్షేమంలో దూసుకుపోతుంది. ఒక పక్క సంక్షేమం, మరొక ప్రక్క అభివృద్ధి. మొత్తం మీద గ్రామస్తులందరూ మళ్లీ పిన్నెల్లికే పట్టం కట్టడానికి తీర్మానించుకున్నారు. ఎమ్మెల్యే సహకారంతో ఎంపీపీ, సర్పంచ్ చేసిన అభివృద్ధి గురించి అందరూ పొగుడుతున్నారు. గ్రామమంతా సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సౌకర్యం, ఎస్సీ కాలనీలో చేసిన అభివృద్ధి గ్రామానికే హైలైట్ అని చెప్పవచ్చు.
ఇవ్వటం లేదని ఎందుకన్నారు పాపం జగన్ అయి పంపిస్తూనే ఉండి ఇస్తూనే ఉన్నాడు. మాకు నెల నెల మాకు అన్ని డబ్బులు ఎప్పుడైనా మిస్ కాకుండా ఇస్తూనే ఉండరయ్యా. ఒకప్పుడు ఆ బడికాడికి పోయి వాళ్ళ కోసం ఎదురు చూసి కూర్చొని కీలో కూర్చొని తీసుకొని వచ్చేది. ఇప్పుడు మయ్య జగనయ్య నెల నెల ఇంటికే పంపిస్తుండు. మాకు బాగానే సౌకర్యం ఉందయ్యా. జగనయ్య గెలవాల. 5 ఏళ్ళ కింద అంతకుముందు ఏ డెవలప్ చేసిండు, ఈ ఏమొచ్చినాక 5 ఏళ్ళ నుంచే డెవలప్ ఉంది రాష్ట్రం. మాకు అందుకనే జగనయ్యే రావాలి. మాకు ఈ రోడ్లు ఆ సీసీ రోడ్డు పోసిండు. ఊళ్ళో ఏడైనా కూడా అద్దమాలు ఉంది కానీ మాకు ఇబ్బంది లేవు. వర్షం వచ్చిన నీళ్ళు సౌకర్యంగా ఉంది, మాకు పింఛన్లు అందుతున్నాయి, మాకే ఇబ్బంది లేదయ్యా. అందుకని ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
నాకు ఈ ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం, రైతు భరోసా, మిషన్ లోను, మాకు చర్చి కట్టించారు, రోడ్లు వేశారు.
మాకు మేలు చేశారు జగన్ కోట. జగనే గెలిస్తే మంచిది అనుకోండి.
జగనయ్య నా కొడుకు కూడా తెస్తా, నాకు ఒక కొడుకు. జగనయ్య ఇచ్చే డబ్బులకి నేను తింటున్నా.
ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా టీడీపీ ప్రభుత్వం?
ఇప్పుడే బాగుంది, అప్పుడేం బాగుందాయా? 2 రూపాయలు 2 రూపాయలు.
మరి చంద్రబాబు ఒక్కసారి నాకు అవకాశం ఇయ్యి అంటున్నాడు.
ఒక్కసారి కాదు, 10 సార్లు నేను తెచ్చినా కూడా నేను ఓట్లేను అనుకో. ఒక్కసారి కాదు, 5 సార్లు కూడా ఊరు మొత్తం వేసి నేను చంద్రబాబు మాకేమైనా చేసిండా? పిల్లలు చదువు అంటే ఇల్లు చదువుకున్న పిల్లలు అలసాట్లు పట్టలేదా పెళ్ళిళ్ళు చేసి చెప్పు. జగన్ ఇలా వారంలో పెట్టిండు, ఏదైనా పని కావాలంటే పెడుతుండు, ఏదైనా మాట్లాడే ముసలి వాళ్ళకి ఏ కొడుకు పెడతారు మాకు? ఏ కొడుకు పెడుతున్నాయా? చంద్రబాబు అట్లా పెట్టిండా చెప్పు? పిలిస్తే పలుకుతా పలికిండా? అప్పుడు మా జగనయ్య వాడినా వాడిపోయినా కూడా ఆయన చల్లగా బతకాలి ఆయన పిల్లలు. నాకు జగనే మంచిది.
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటికైతే చంద్రబాబు ప్రభుత్వంలో కూడా చూసాం కాబట్టి జగన్ ప్రభుత్వమే బాగుంది. చంద్రబాబు ప్రభుత్వం ఏం బాగుందంటే చదువుకునే పిల్లలకి అమ్మఒడి వేస్తున్నాడు, విద్యాదీవెన వేస్తున్నాడు చదువుకునే వాళ్ళకి. ఇప్పుడు రేషన్ దగ్గరికి వెళ్ళడానికి కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళి తెచ్చుకోలేరు కదా రేషన్ తెచ్చుకోవడానికి. బండి ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ ఇస్తుంది.
కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు, వాళ్ళకి ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. స్కూల్ పిల్లలకి అమ్మఒడి వేస్తున్నారు. మరి ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో అయితే రోడ్లు అసలే బాగోలేదు, రోడ్లు వేసారు, కాలువలు కట్టారు. మా ఊరిలో అయితే చర్చి కూడా కట్టించారు ఎమ్మెల్యేగా.
అన్నీ వస్తున్నాయన్న మాకు. అమ్మఒడి వస్తుంది, 18 సంవత్సరాలకు 45 సంవత్సరాలు పింఛను వస్తుంది. మా ఇంట్లో అమ్మఒడి వచ్చిద్ది అన్న, మా నాన్నకి పింఛను వచ్చింది. ఈ 45 సంవత్సరాలు మా అమ్మకు వస్తాయి మొత్తం. ఇప్పుడు పిల్లలు ఇంగ్లీష్ చెప్తారు, అదివరకు ఇంగ్లీష్ రాదు పిల్లలకి ఒక్కరికి కూడా. ముందు ఇంగ్లీష్ చెప్పిన తర్వాత తెలుగు వచ్చేది. ఇప్పుడు ముందు ఇంగ్లీషే బాగా చెబుతారు, ఇప్పుడు పిల్లలు బాగా చెబుతారు. చంద్రబాబుకి అవకాశం అంటే మాకు మంచి చేసిన కానీ మేము జగన్కే.
మా ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని అభివృద్ధి పథకాలు అందినాయి మాకు. మాకు అమ్మఒడి వస్తుంది, 18,500 వస్తుంది, ప్లస్ విద్యా దీవెన వస్తుంది, మా నాన్నగారికి పెన్షన్ వస్తుంది, అన్ని అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కదన్నా, అది నెంబర్ 1 ఉందన్న. ఇంగ్లీష్ మీడియం రావటం వల్ల ఈ ప్రైవేట్ స్కూల్ పరిస్థితి కొద్ది దారుణంగా తయారైంది. గవర్నమెంట్ స్కూల్లో హౌస్ఫుల్ బోర్డులు పెడుతున్నారు. చంద్రబాబు అంటే ఈ ప్రజెంట్ ఈ వాలంటీర్ల వ్యవస్థను తీసేస్తాడు, జన్మ కమిటీలు పెడతాడు. దానివల్ల ప్రజలకి ప్రతి ఇప్పుడు ఎగ్జాంపుల్గా రేషన్ బండి వల్ల ప్రతి ఇంటికి పోయి బండి ఇస్తుంది. ఇంతకుముందు ఏం చేసిందంటే పని మానుకున్నల్లా పోయి అక్కడ తీసుకోవాలి. ఇప్పుడు అలా కాదు, మా కార్పొరేషన్ డబ్బులు మాకే పంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పెన్షన్ విషయంలోనే కానీ, లేకపోతే ఇట్లా మాకు ఇచ్చే సంక్షేమ ఫలాల ద్వారా కానీ ఎవరి కార్పొరేషన్ డబ్బులు వాళ్ళకే పంచుతున్నాడు. బ్రహ్మారెడ్డి గారు మారుస్తారేమో మాకు తెలియదు కానీ అన్న, మాకైతే 30 సంవత్సరాల నుంచి కూడా మా ఊర్లో మంచినీటి వసతి ఇప్పుడు మాకు చర్చి కట్టించింది కానీ, మా మెయిన్ బజార్ రోడ్డు వేయించింది కానీ, మాకు అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించింది కానీ రామకృష్ణారెడ్డి గారే. ప్రతి దానికి మాకు ఏ అవసరం వచ్చినా రామకృష్ణారెడ్డి గారు మా అవసరాలు తీరుస్తారు కాబట్టి రామకృష్ణారెడ్డి గారు ఓటేస్తాం మేము.
ఇక్కడ పార్టీ గురించి బట్టి గురించి ఏం లేదు. ఇక్కడ వరకు లేవు మరి ఎక్కడ మాది లేదు. ఇక్కడ వరకు అసలు అయ్యాయి వేసారు, చర్చి కట్టించిండు. మంచినీళ్ళకి ఇబ్బంది, రోడ్లకు ఇబ్బంది లేదు, పింఛన్లు ఎత్తున్నారు.
రైతులు మొత్తం పారించుకుంటారు. దానికి జగన్మోహన్ రెడ్డి, PinnelliRamaKrishnaReddy గారు, ఎమ్మెల్యే గారు దయ వల్ల ఈ సంవత్సరం రైతుకి ఇబ్బంది లేకుండా నడిపించినామండి. ఆయన దల్వ ఎంపీపీ బూడిసీను, ఎమ్మెల్యే గారు నవ్వుల కృష్ణ వాళ్ళిద్దరి వల్ల, వాళ్ళ ముగ్గురు వల్ల లిఫ్ట్ ఇరిగేషన్ 10 గ్రామాలకి నడిపినాం. జగన్ వెళ్ళి జగన్ తెస్తాడు, రేపు నెక్స్ట్ ఇయర్ ఆయనకి వెళ్తే నెక్స్ట్ అవుతాడు, ఆయన వెళ్తాడు, మళ్ళీ ఆయన చేస్తాడు. రైతులకు మేలు జరగాలంటే జగన్ అనే గెలవాలి. మరి నేనైతే అండి రైతులకు 10 గ్రామాలు ఉన్నాయి. కొత్తపల్లి కానించి బైర్నపాడు, ద్వారకాపురి, అసరాబాద్ తండ, అరిదాస్పల్లి, కొప్పునూరు, నాగులారం, సుబ్బాయుడిపాలెం, వెల్లగొడవరిపాలెం, చింతల తండ ఇంతవరకు బారిస్తాను వాళ్ళ ముగ్గురు దయ వల్ల. వాటర్ అయితే ఎమ్మెల్యే గారి ఇబ్బంది పెట్టకుండా మొత్తానికి నడిపి మాచర్ల ఎమ్మెల్యే గారికి వేస్తారు, రామకృష్ణారెడ్డికి, పైన జగన్కి వేస్తారు.
మాకు చర్చి కట్టించారు, రోడ్లు వేసిండ్రు, మరి మాకు డబ్బులు వస్తున్నాయి, మా అమ్మ ఒడి వస్తుంది.
అన్ని పథకాలు చేసి మాకు మేలు చేస్తుంది సార్. మాకు వాళ్ళు వచ్చిన తర్వాత బాగుంది. మాకు సీను మాకు బాగు చేస్తాడు అన్ని ఎస్సీ కాలనీలు. ఆయన ఉన్నాడు కాబట్టి మాకు నమ్మకంగా మేము ఉంటాం. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు అంతా ఆయన మాకు మంచి చేస్తాడు. అంతా మేము ఆయన వెంబటే ఉంటాం, ఆయనే రావాలి.
మాది నాగులవరం అండి. నేను ప్రెగ్నెంట్. గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది, అన్ని సౌకర్యములు బాగున్నాయి, బాగా చూస్తారు.
జగన్ గారు వచ్చిన తర్వాత నేను రోడ్లు, వాటరు, కడుపులో గర్భిణీ స్త్రీ కానీ కొంచెం వయోవృద్ధుల దాకా కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఇస్తున్నాం. బ్రహ్మారెడ్డి గారు ఇంతకుముందు టికెట్ తెచ్చుకొని కూడా ఓడిపోయి కూడా జనాలకి దగ్గర లేడు. ఏదో చంద్రబాబు వచ్చిండు ఇచ్చిండు వచ్చిండు, నియోజకవర్గంలో ఉండి అల్లర్లకి ఆయన చూసి ఇంతకుముందు నిలబడ్డ క్యాండిడేట్లు ఉన్నప్పుడు కూడా మన పల్నాడులో కక్షలు కార్పణ్యాలు లేవు. ఈయన వచ్చిన తర్వాత ఊర్లల్లో తగాదాలు లేపటానికి రావటానికే కానీ ఆయనకి ప్రజలు మాత్రం అవకాశం మాత్రం ఇయ్యరు. ఆయన అరాచకం చేస్తే 4 సార్లు ప్రజలు ఎన్ని గెలిపిస్తారు మీరు చెప్పండి. పైన జగన్ గారు, నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు ఖాయం, గెలవటం ఖాయం.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పనుల వల్ల, ఎమ్మెల్యే గారు చేసిన పనుల వల్ల మా ఎంపీపీ ద్వారా జరిగిన నాగలారంలో అభివృద్ధి చెందింది కాబట్టి దాని ద్వారా ధైర్యంగా ఎమ్మెల్యే గారు గెలుస్తారని నమ్మకంగా చెబుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. మా ఎమ్మెల్యే గారి కాన్స్టిట్యున్సీలో 5 మండలాలు ఉన్నాయి. 5 మండలాల్లో మాచర్ల మండలంలో నాగులారు పంచాయతీ గ్రామంలో ఏమేం జరిగిందో మీరు ఎంక్వైరీ చేసుకున్నా సరే, వాళ్ళు పక్క టీడీపీ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా సరే ఏం జరిగిందో ఏందో చెబుతారు. జనాలు చెబుతారు, ఊర్లో రైతులు కూలీలు చెబుతారు. మా ఊరికి ఫస్ట్ మెయిన్ రోడ్లు, నాగులారం నుంచి చింతలతండ రోడ్డు, బజారు బజారు గొందితో సహా ఒక్క ఇల్లు ఉంటే ఒక్క ఇంటికి 2 అడుగులు అడుగు ఎడల్పులతోటి కూడా ఇంట్లోకి డైరెక్ట్ ఇంట్లో కూడా ఒక్క ఇల్లు ఉంటే వేరే వేరే అదర్ క్యాస్ట్ వాళ్ళని కూడా చూడకుండా ఇంట్లోకి కూడా రోడ్డు వేసాము. అదొకటి. ఎస్సీ కాలనీకి 25 లక్షలు పెట్టి చర్చి కట్టించారు ఎమ్మెల్యే గారు, సీను ఎంపీపీ ద్వారాగా. అదొకటి. ఊర్లో సింగిల్ ఫేస్ బోర్లు 4 వేపించారు. ఎస్సీ పైన బ్రహ్మంగారి గుడి కాలనీలో ఒకటి వేపించారు. అయితే బ్రహ్మంగారి గుడి కాలనీలో సీసీ రోడ్లో 7 లక్షలకు పోశారు. మళ్ళీ తర్వాత బోర్ వేయించి ఒక బోరు రిపేరింగ్ అయ్యి టీడీపీ గతం కాంగ్రెస్ టైంలో బోర్ వేస్తే టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు కాంగ్రెస్, మేము అప్పుడు కాంగ్రెస్లో ఉన్నామని మోటార్ పీక్కెళ్తే వాళ్ళకి మోటార్ ఇప్పించాం. మోటార్ ఇప్పించి మళ్ళీ కొత్త బోర్ వేయించి కొత్త మోటార్, 2 బోర్లు ఇళ్లల్లోకి నీళ్ళు సస్యశ్యామలంగా వెళ్తున్నాయి. ఎస్సీ కాలనీ వాళ్ళకి ఊర్లో మంచినీళ్ళు బాగలేవు అంటే ఎస్సీ కాలనీలో సింగిల్ ఫేస్ బోర్ వేయించాము. 3 ఫేస్ మోటార్కి ఈ మధ్య కాలంలో అంత గతం 3-4 నెలల క్రితం 3 ఫేస్ మోటారు 1,00,000 రూపాయలు పెట్టి మా ఎంపీపీ గారు మోటార్ ఇప్పించాడు.
ఊర్లో వాళ్ళకి మొత్తం సింగిల్ పేస్లో 24 గంటలు నీళ్లు. ఇంతకంటే కావాల్సింది ఏంటి? ఊర్లో ఒక ఆర్చి కట్టాడు. ఊరికి ఎంట్రన్స్లో లారీలు, మిర్చి లారీలు, పెద్ద మందు బస్తాల లారీలు పోవడానికి ఊరు రెండు పక్కల డొంకల బట్టి బ్రిడ్జిలు కట్టించారు. 3 డొంకలు ఇంత ముందుకు ఇక్కడ కొప్పునూరు డొంక అని ఉంది ఊరి ఎంట్రన్స్లో కుమ్మరకట్ట దగ్గర. ఆడోళ్ళు గజ్జల దాకా చీర పైకి కట్టుకొని నీళ్ళు నిలబడితే మందు కట్టలు ఎత్తుకొని పోయే రోజులు ఉండే. ఆ దృష్టి పరిస్థితి ఉంటే కాంగ్రెస్ వచ్చిన టైంలో, అప్పట్లో కాంగ్రెస్ వచ్చిన చంద్రబాబు రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో కూడా రోడ్లు పోసాం. మొన్న జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రోడ్లు పోసి బైకులు పోయేటట్టు సైడ్ అమ్మటి అందులో మా ఎంపీపీ గారి దగ్గర ఉండి వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ గుంటూరు జిల్లా దాకా కూడా నీళ్ళు లేక కాలువ దాకా నీళ్ళు లేవు. నీళ్ళు లేకపోయినా మా ఎంపీపీ గారు ఇక్కడ లిఫ్ట్ అనుపు ఇరిగేషన్ లిఫ్ట్ ద్వారాగా నీళ్ళు పంపిస్తున్నాడు. అందరూ నీళ్లు పెట్టుకొని బాగా పంటలు పండి ఎక్కడ లేవు. మా నుంచి మాకు తెలంగాణ నుంచి పెదవూర అటు ఆలియా నుంచి కూడా కూలీలు వచ్చి మా ఊరు వచ్చి మిరగాయలు కోసి వెళ్తున్నారు. మాకు ఆ లిఫ్ట్ నీళ్ళు ఉన్న రాజశేఖర రెడ్డి పుణ్యానే జగన్మోహన్ రెడ్డి వల్ల నీళ్ళు పెట్టుకొని మిరగాయలు పండిస్తారు. అంటారు చేతగానోళ్ళు ఎన్నో మాటలు మాట్లాడుతారు, మాట్లాడినా అది ఒక ప్రయోజనం. పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు ఒకరిద్దరు నీ బోట నా బోటలు పార్టీ మీద కూర్చున్న వాళ్ళు అదే అంటారు, బ్రహ్మారెడ్డి కూడా అదే అంటారు. కాకపోతే ఇక్కడ అందరూ లబ్ధి పొందిన వాళ్ళు అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఇంకోటి 18 ఏళ్ళ పెన్షన్ ప్రతి ఒక్కటి సంబంధించిన వాడు సరే నాయకులు అనే కార్యకర్తలు తిరిగే వాళ్ళు మొత్తం కూడా అదే చెప్తారు. ఓటర్లు ఓటు వేసేసరికి మేము మంచి పనులు చేసి టీడీపీ అని లేకుండా వైఎస్ఆర్ అని లేకుండా పనులు చేసి పెట్టినాం కాబట్టి మేము ఓటుకి పేరు దండగమ్మ జగన్మోహన్ గుర్తు పెట్టుకొని చెప్పిన తర్వాతనే పోతారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఓటు బూత్లో పోయినాక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారు కూడా మాకు ఆ ధైర్యం ఉంది.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.